అందరికీ నమస్కారం అండి. నా పేరు వసంత్ కుమార్, నన్ను ఢిల్లీ వసంత్ అంటారు. మాది జహీరాబాద్ నియోజకవర్గం, సంగారెడ్డి జిల్లా. ఈరోజు మా జహీరాబాద్ నియోజకవర్గం నుంచి సుమారు వంద యాభై వాహనాలలో ఐదు వందల మంది కార్యకర్తలతోటి తెలంగాణ ఉద్యమకారులు, రైతులు, యువకులు అందరం కలిసి ఈరోజు మేము భారతీయ జనతా పార్టీలో గౌరవ రాష్ట్ర అధ్యక్షులు, కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారి సమక్షంలో, అదేవిధంగా తెలంగాణ నికార్సైన ఉద్యమకారుడైనటువంటి మాజీ మంత్రివర్యులు ఈటల ఈటల రాజేందర్ గారి సమక్షంలో పార్టీలో చేరడం జరిగింది. ఈ పార్టీలో చేరడానికి కలమైన కారణాలు మీరు కనుక విశ్లేషిస్తే, తెలంగాణ ఉద్యమకారుడిగా, ఒక రైతు నాయకుడిగా మా మీద ఉన్నటువంటి గురుతర బాధ్యతలో భాగంగానే ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఒక రైతు నాయకుడిగా, ఉద్యమకారుడిగా మీకందరూ తెలుసు, వాజ్పేయి గారి ఎన్డీఏ కాలంలోనే నేను ఢిల్లీలో తెలంగాణ కోసం పంతొమ్మిది రోజుల సత్యాగ్రహము రెండు వేల మూడులో చేయడం జరిగింది, ఇరవై సంవత్సరాల క్రితం. తర్వాత తదనంతర కాలంలో మీరు చూస్తే తెలంగాణ ఉద్యమంలో సోనియా గాంధీ గారి యూపీఏ గవర్నమెంట్ మీద ఒత్తిడి తీసుకొచ్చే క్రమంలో ఢిల్లీలో తెలంగాణకు సంబంధించిన National Federation of Smaller States సంబంధించిన దానిలో కూడా నా పాత్ర ఎంతో కీలకం. అంతేకాకుండా బీజేపీ ఆనాడు తెలంగాణకు అనుకూలంగా కేంద్ర కార్యవర్గంలో తీసుకునేటువంటి తీర్మానంలో భాగంగా మాజీ ప్రైమ్ మినిస్టర్ ఆఫీసు ఓఎస్డీగా పనిచేసిన సుధీంద్ర కులకర్ణి గారితో మేము తీర్మానంలో స్వయంగా ఆనాడు మా పాత్ర ఎంతో ఉన్నది. అయితే ఒక నిఖార్సైన తెలంగాణ ఉద్యమకారుడిగా, ఒక రైతు నేతగా ఈరోజు మా ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు కానీ, యువకులకు కానీ, అదేవిధంగా అభివృద్ధి కుంటి పడిపోవడం వల్లనే ఈరోజు మేము ఈ నిర్లక్ష్య ఈ నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. ఇక జహీరాబాద్ ప్రాంతానికి వచ్చి చూస్తే కనుక మీరు, మాది నిజాం షుగర్ ఫ్యాక్టరీలో ఉన్నటువంటి మాకు గతంలో, ఇప్పుడు కాదు, ఒక చక్కెర కర్మాగారం ఉంది. రైతుల ఆత్మహత్యల మీద మేము రెండు వేల ఏడులోనే ఢిల్లీ వరకు రెండు వేల ఒక్క వందల నలభై కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఆ రోజు ఈ చెరుకు రైతులకు సంబంధించిన విషయాల్ని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం జరిగింది. పదహారు పదిహేడు సంవత్సరాల తర్వాత గతంలో సమైక్య పాలన ఉండే, ఈరోజు స్వపరిపాలన అంటున్నాం. ఈరోజు మా చెక్క చెరుకు రైతుల పరిస్థితి చూస్తే కనుక అగమ్య గోచరం, రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉన్నది. గత సంవత్సరం ఏదైతే క్రషింగ్కు సంబంధించిన డబ్బ డబ్బులు ఏదైనా బకాయిలు ఇంకా ఇప్పటి వరకు డబ్బులు రాలేదు. ఇంకొక విషయం ఏంటంటే ఈ సంవత్సరం ఇంకొక పదిహేను ఇరవై రోజుల్లో క్రషింగ్ సీజన్ స్టార్ట్ అవుతుంది. సుమారు ఏడు లక్షల టన్నుల చెరుకుంటే క్రషింగ్ స్టార్ట్ అవుతుందా లేదనేటువంటి ఒక నిర్లక్ష్యమైనటువంటి పరిస్థితి ఈరోజు మా రైతులకు అక్కడ ఉన్నది. ఇలాంటి క్రమంలో ఒక గురుతరమైన బాధ్యతగా జాతీయ భావజాల దృక్పథంతో మరి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, ఎందుకంటే మా దగ్గర NIMZ National Investment of Manufacturing Zone వస్తుంది కాబట్టి యువకులు కూడా ఉపాధి తీసుకురావాలి, మహిళా సాధికారత తీసుకురావాలి. కాబట్టి వారి మీద, వారి నాయకత్వం మీద, అదేవిధంగా అమిత్ షా గారి నాయకత్వం మీద, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి గౌరవ అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి నాయకత్వం మీద నమ్మకంతో, ఈటల రాజేందర్ గారి నమ్మకంతో, ముఖ్యంగా గతంలో మీరు చూశారు ఏడు వేల కిలోమీటర్ల కుంభ సందేశ యాత్ర మేము మా జీకాట్ సంస్థ తరపున భారతీయ విలువలను, అంటే జనరల్గా మన భారతదేశాన్ని జగద్గురుగా మనం అంటాము, భారతీయ విలువలని ప్రపంచానికి ఒక దిక్సూచిగా భావిస్తూ, అంటే reimagining India as the global parliament, జగద్గురు అన్న మాట దగ్గర ఒక గ్లోబల్ పార్లమెంట్గా భారతదేశాన్ని చిత్రీకరిస్తూ ఏడు వేల కిలోమీటర్ల కుంభ సందేశ యాత్ర చేసిన చరిత్ర మాకుంది. ఇక్కడే మా పక్కకున్నారు గౌరవ మాననీయులు మా పెద్దన్న మంకెన శ్రీనివాసరెడ్డి గారు, National Afforestation Ecology Development member ఉన్నారు ప్రస్తుతము. వారి ఆధ్వర్యంలో ఆ రోజు మేము తెలంగాణ హైదరాబాద్ నుంచి కన్యాకుమారి వరకు, కన్యాకుమారి నుంచి ఢిల్లీ, ఢిల్లీ నుంచి హరిద్వార్ వరకు ఈ కుంభ సందేశ యాత్ర ఏ విధంగా అంటే కుంభమేళా అని ఒక నాలెడ్జ్ ఎక్స్చేంజ్ సిస్టమ్గా, ఒక రిలీజియస్ ఆస్పెక్ట్ అని కాకుండా, ఒక స్పిరిచువల్ లైన్లోనే కాకుండా, ఒక సైంటిఫిక్ ఆస్పెక్ట్లో కుల మతాలకు అతీతంగా అక్కడైతే చర్చ జరుగుతుందో ఈ భారతదేశానికి దిక్సూచి కాదు ప్రపంచానికే దిక్సూచి అనే ఉద్దేశంతో reimagining India as the global పార్లమెంట్గా ఏడు వేల కిలోమీటర్ల కుంభ సందేశ యాత్ర చరిత్ర మాకు ఉంది. కాబట్టి ఈరోజు భారతీయ విలువల కోసము, భారతీయ తత్వం కోసము, భారతదేశ అభివృద్ధి కోసము డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచిపోయినాయి. కాబట్టి mission fifty one fifty one అనే లక్ష్యం మేము ఎస్టాబ్లిష్ చేసాము. దాంట్లో భాగంగా ఈరోజు మంకెన శ్రీనివాసరెడ్డి కావచ్చు, మా దగ్గర సీనియర్ జహీరాబాద్ జిల్లా చాలా మంది సుధాకర్ పాటిల్ కావచ్చు, శ్రీకాంత్ గారు కావచ్చు, జైపాల్ రెడ్డి గారు, గతంలో బాగారెడ్డి గారి తనయుడు స్వర్గీయ వారు కూడా వచ్చారు. కాబట్టి వాళ్ళందరి తరపున మేము ఈరోజు జయ ఇప్పుడే మీరు చూశారు, గౌరవ అధ్యక్షులు ఏమన్నారు, మీరు ఇచ్చిన హనుమాఫలం అనేది భారతీయ జనతా పార్టీకి విజయఫలంగా కావాలన్నారు. సామాన్యంగా మన భారతదేశంలో అందరికీ రామాఫలం గురించి తెలుసు, సీతాఫలం గురించి తెలుసు, కానీ హనుమాఫలం కూడా ఉందన్న విషయం చాలా మందికి తెలియదు. ఈరోజు మొత్తం తెలంగాణలో సేకరించి కొన్ని ఒక కొన్ని ముఖ్యమైన పనులు తీసుకొచ్చిస్తే ఒక విజయఫలంగా భావించినప్పుడు తప్పకుండా భారతీయ జనతా పార్టీ విజయం కోసం మేము కట్టుబడి పనిచేస్తాం. జహీరాబాద్ ప్రజల యొక్క అభివృద్ధి కోసం పాటుపడతాం. జై హో జహీరాబాద్, జై బీజేపీ, జై నరేంద్ర మోడీ, జై Kishan Reddy. Thank you very much.
Delhi Vasant అన్న గారి నాయకత్వం.
Thank you.
జై హో.